voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి ఒక 3 రాసుల వారికి మాత్రం అత్యద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతోంది. అయితే ఆ రాసులు ఏమిటి అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. దానికి కారణం ఏంటి అనేటువంటి విషయాన్ని గనక గమనించినట్లయితే ఈ మాసంలో దాదాపుగా గురుడు, కుజుడు, రవి, బుధులు స్వక్షేత్రాల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి స్వక్షేత్రాల్లో సంచారం చేసేటప్పుడు సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి రాహువు తన ఉచ్చక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో, కేతువు తన ఉచ్చక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. సహజ సిద్ధంగానే ఆకస్మికంగా ఎవరి జాతకమైనా సరే రైజ్ అయ్యి గొప్ప స్థితికి వెళ్ళాడు అంటే వారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినట్లయితే రాహువు యొక్క గొప్ప తనం కానీ, రాహు యొక్క ఉచ్చస్థితి కానీ, వాళ్ళ జాతక చక్రంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం కానీ మనకి ప్రస్ఫుటంగా కనపడుతుంది. అటువంటి రాహువు సెప్టెంబర్ 23 తర్వాత ఉచ్చక్షేత్రంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల లాభపడేటువంటి 3 రాశులు ఏమిటంటే, మొట్టమొదటిది karkataka rasi. ఈ karkataka rasi వారికి లాభస్థానంలో రాహు సంచారం, అలాగే పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది. మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఎలా ఉన్నప్పటికీ ఈ లాభ రాహు ఏదైతే ఉందో ఉచ్చస్థానంలో ఉన్నటువంటి ఈ ప్రభావం వల్ల karkataka rasi వారికి దాదాపుగా 18 నెలల పాటు తిరుగులేనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆ తర్వాత గ్రహస్థితి కూడా దాదాపుగా 3 సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేనటువంటి గ్రహస్థితి గోచరిస్తోంది. అలాగే ఈ కర్కాటక రాశికి పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల అకస్మాత్తు రాజయోగం కానీ పట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మంత్రసిద్ధి కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇష్టదేవత దర్శనం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అటువంటి అత్యంత శుభమైన ఫలితాలు, ఆర్థికంగా మంచి లాభాలు కలిగేటువంటి పరిస్థితి karkataka rasi వారికి గోచరిస్తోంది. మరొక ముఖ్యమైన రాశి ఏమిటంటే simha rasi. ఈ simha rasi వారికి ఈ సెప్టెంబర్ 23 నుంచి 18 నెలల పాటు రాహువు తన ఉచ్చక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో దశమంలో సంచారం చేస్తున్నారు. సింహరాశికి రాజయోగకారకుడైనటువంటి రాహువు దశమంలో సంచారం చేయటం వల్ల వారు ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్నా, స్వతంత్ర వృత్తుల్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా అకస్మాత్తుగా పదవుల్ని అలంకరిస్తారు. ఆర్థికంగా దూసుకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆ తర్వాత కూడా దాదాపుగా 3 సంవత్సరాల పాటు వెనక్కి తిరిగి చూసుకోవడానికి వీలైనటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి simha rasi వారికి గోచరిస్తోంది. మరి మూడవ రాశి ఏంటంటే meena rasi. ఈ meena rasi వారికి గతంలో చాలా కాలంగా అర్ధాష్టమ శని వల్ల అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారు. ఈ సెప్టెంబర్ 23 తర్వాత వారు కోరుకున్నటువంటి సంపూర్ణ స్వేచ్ఛాపూరితమైనటువంటి జీవితాన్ని, సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. రుణాలు తీర్చుకోగలుగుతారు. బంధుమిత్రుల్లో గొప్పగా కొనియాడబడతారు. చక్కటి పదవులను అలంకరిస్తారు. శుభకార్యాలు చేస్తారు. మీరు ఆడింది ఆట పాడింది పాటగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది ముఖ్యంగా ఈ రాహు సంచరించేటువంటి 18 నెలల పాటు, అలాగే తర్వాత ఉన్న గ్రహస్థితి రీత్యా కూడా దాదాపుగా 3 ఏళ్లు కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ మూడు రాశులకి ఏర్పడేటువంటి గ్రహస్థితి ఈ రాహుకేతువుల రీత్యా అత్యంత శుభ ఫలితాలను ఇస్తోంది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ, కాంట్రాక్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో, వ్యవహారాల్లో విజయపథంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గురువు యొక్క నీచ స్థితి జరిగిన కొద్ది కాలం పాటు మాత్రం కొన్ని ఒడిదుడుకులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. 2021 ఏప్రిల్ నుంచి ఈ మూడు రాసుల వారు పట్టిందల్లా బంగారమే అని చెప్పవచ్చు. వారిని ఆపేటువంటి పరిస్థితి ఉండదు. అంత గొప్ప గ్రహస్థితి నడుస్తున్నటువంటి పరిస్థితి ఈ మూడు రాసుల వారికి గోచరిస్తోంది. కనుక నూతన నిర్ణయాలు కానీ, సాహసోపేతమైనటువంటి ప్రాజెక్ట్స్ కానీ, కార్యక్రమాలు కానీ ప్రారంభించాలనుకుంటే ఈ మూడు రాశి వారు ప్రయత్నించేటట్లయితే అద్భుతమైనటువంటి విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.